Welcome to స్వేచ్ఛ న్యూస్. జనం గుండె చప్పుడు. పొలం బాట పట్టిన ఉపాధ్యాయులు. జోగులాంబ గద్వాల్ జిల్లా మల్దకల్ మండలంలోని బిద్వారం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు ఎన్ విజయ్ భాస్కర్, టి నరసింహులు వాగులు వంకలు దాటుతూ ఎండను సైతం లెక్క చేయకుండా విద్యార్థుల చదువు కోసం ప్రత్యేక ఆన్లైన్ క్లాసులు వినకుండా పొలాల్లో పనిచేస్తున్న విద్యార్థుల దగ్గరికి వెళ్ళి మొబైల్లో కానీ టీవీలో వచ్చే యాదగిరి టీ షార్ట్ ఛానల్లో వచ్చే పాఠాలు వినాలని చెప్పడం జరిగింది. విద్యార్థులు కూడా తప్పకుండా వింటాం సార్ అని చెప్పడం జరిగింది.
వాళ్ళది ఉన్నా కదా, దాంట్లో అయితే ఇరవై నాలుగు నెంబరు, పదిహేడు నెంబరు, ఇరవై మూడు నెంబర్లు వస్తున్నాయి చూడమ్మా. అయితే ఇరవై మూడు, ఇరవై నాలుగు, పదిహేడు ఈ ఛానళ్ళు వస్తున్నాయి.
ఓకే
ఈ ఇక్కడ ఉన్న కేబుల్ ఆపరేటర్లు కూడా చెప్పినాం చూడండి ఏమా, వాళ్ళు కూడా చూడండి. మేము డౌన్లోడ్ వస్తే సబ్జెక్ట్ ఆ సబ్జెక్ట్ ఆ సబ్జెక్ట్ చెప్పండి ఏమా.
అది దూరదర్శన్,
మన కేబుల్ది
యాదగిరి.
యాదగిరి ఛానల్ టీవీ, ఆ టీవీ
ఉంది సార్.
ఆన్లైన్ క్లాసెస్ టీ షర్ట్లు వస్తాయి, యాదగిరి ఛానల్ కూడా వస్తుంటాయి. టీ షర్ట్ ఇక్కడ మనం డిష్ వాళ్ళకు కూడా చెప్పినాము, వాళ్ళకు కూడా మాట్లాడినాం ఏమన్నా.
యాదగిరి
Okay sir. Channel చూడలేదా వస్తున్నాయి, ఛానల్ చూడలేదు నేను.
మళ్ళీ ఎవరు చెప్పారు వస్తున్నాయని?
చూసాను సార్, సాన్ వర్క్లో వేరే వాళ్ళు చెప్పిండ్రు,
రైట్ సార్,
స్మార్ట్ ఫోనే లేదు, స్మార్ట్ ఫోన్ టచ్ ఫోన్ లేదు, తెప్పిస్తా అంటే టీవీ టీవీ ఉంది,
తెప్పిస్తా అంటున్నారు. ఉంది.
టీవీలో చూడండి అమ్మా. అట్లే పదో పిల్లలు వేరే క్లాసులు కూడా చెప్పండి అమ్మా.
సరే సార్.
సార్ మీరు.
ఆన్లైన్ క్లాసులు చూస్తున్నావా?
ఇంకా సెల్ తేలేదు సార్, తెప్పిస్తా అంటున్నాను.
సరే, టీవీలో చూడొచ్చమ్మా.
టీ టీవీలో సార్ రాలేదు సార్, చిన్నగా
టీవీలో వస్తుంది.
అట్లా కాదు, మనకి రోజు రెండు గంటలు లేదమ్మా. అదే క్లాసులు వింటున్నా లేదని చెప్పి నీకు వచ్చాం అంతే, చేయడానికి ఏం కాదు.
చూసాము ఇట్లా.
తర్వాత పుస్తకాలు తీసుకోండి, టీవీ రైట్ అమ్మా, టీవీలో పాటలు వస్తుంది
తీసుకోవడానికి వస్తున్నా సార్.
ఇప్పుడు ఎయితా నైన్తా
కదా, అవి విని రాసుకోవాలా.
వస్తున్నాయి సార్.
దాంట్లో ఏమైనా ప్రశ్నలు వస్తే మళ్ళీ రాయండి ఏమా.
అవునండి,
సరే సార్. ఎయిత్ నైన్త్ సార్.
ఇప్పుడు ఎయిత్ నైన్త్ బీకి వస్తుంది సార్.
నైన్తా? నైన్త్ బుక్స్ తీసుకొని వచ్చి రోజు చూడాలా నువ్వు, అట్లా చేస్తే అట్లా క్లాసులు పెట్టినప్పుడు చూడాలి.
సరే సార్.
ఎవరు వద్దంటున్నారా ఏమన్నా మీ నాయన?
ఏం లేదు సార్.